అంటే ఇది ఒక ఎగ్జిబిషన్ లాగా అనమాట. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఎయిటీన్త్ నుంచి twenty first twenty three twenty seven eighteenth నుంచి ట్వంటీ ట్వంటీ సెవెన్ వరకు ఈ ఎగ్జిబిషన్ అనేది జరుగుతుంది.
Twenty seven
ఖచ్చితంగా మీలో ఎవరు.
ऑल, मेरा नाम रूपा है और मैं यहाँ पे महबूब नगर में मलाबार गोल्ड शॉप पे आई हुई हूँ। तो यहाँ का जो कलेक्शंस है, यहाँ के कलेक्शन वाकई बहुत ही अच्छे रहते हैं, डिज़ाइंस भी एक से एक बढ़िया रहती है। और यहाँ पे अभी जो चल रहा है सीज़न, आर्टिस्ट शो चल रहा है, तो ये अठारह तारीख से लेकर इक्कीस तक चल रहा है। तो ये इक्कीस तक आपको जो भी ऑर्नामेंट्स लेना है, गोल्ड्स में या फिर कट्स में या जेम्स में, तो यहाँ पे अवेलेबल है। तो आप लोग क्या कीजिए, विजिट कीजिए। फर्स्ट ऑफ अठारह से इक्कीस तक चल रहा है ये, तो उसी दिन में।
అదే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఓపెన్ అయ్యి టూ ఇయర్స్ అబోవ్ అయిపోయింది. సో దానికి సంబంధించి మనం ఈ month eighteen to twenty first ఒక ఆర్టిస్ట్రీ ఎగ్జిబిషన్ పెడుతున్నాము. సో దీనికి మనకి ఆల్ ఓవర్ ఇండియా వైడ్లో ఏదైతే సెలెక్టెడ్ మంచి పీసెస్, డిజైనర్ పీసెస్, మంచి హ్యాండ్ క్రాఫ్ట్ పీసెస్, ఇవన్నీ మనం ఇక్కడ ఎగ్జిబిషన్.
నేను మహబూబ్ నగర్లో ఉంటున్నాను. మలబార్ అంటేనే గోల్డ్, గోల్డ్ అంటేనే మంచి పెట్టు, మంచి మనకి అందరికీ అందజేసే మలబార్ గోల్డ్. ఈ ఈ ఆర్టిస్ట్రీ అనేది ఎయిటీన్ టు ట్వంటీ వన్ వరకు మనకి ఉంటుంది. థర్టీ పర్సెంట్ ఆఫర్ కూడా ఇస్తున్నారు. మంచిగా జ్యువెలరీ కూడా.